జీఎస్టీ పన్ను శ్లాబుల్లో సంస్కరణలతో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలే కాకుండా ఎగువ మధ్యతరగతి ప్రజలు, సంపన్నులు కూడా భారీగా ప్రయోజనాలను పొందనున్నారు. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంపై జీఎస్టీ తాజా సంస్కరణల ప్రభావం భారీగా కనిపిస్తోంది. బైకులతో పాటు కార్ల ధరలు కూడా భారీగా దిగిరానున్నాయి. వివరాలు చూద్దాం. అవునా, నిజమా? తగ్గిన కార్ల ధరలపై ప్రజల రియాక్షన్ ఇది. వందలు కాదు, వేలు కాదు, ఏకంగా లక్షలే. కొన్ని కార్లపై తగ్గిన ధరలతో ఏకంగా ఓ మిడిల్ రేంజ్ కారునే కొనేయచ్చు. ఇదంతా జీఎస్టీ 2.0 మహత్యమే. అవును, మీరు వింటున్నది నిజమే. జీఎస్టీ స్లాబుల సంఖ్యను కుదిస్తూ కేవలం 2 స్లాబుల విధానంతో కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన జీఎస్టీ 2.0తో దేశ ప్రజలు భారీగా ప్రయోజనాలు పొందనున్నారు. నిత్యావసరాలు, వస్త్రాల వంటి వాటి ధరలు తగ్గడంతో సామాన్యులు ప్రయోజనం పొందనుండగా, బైకులు, ఇతర వాహనాల ధరలు తగ్గుతుండటంతో మధ్యతరగతి ప్రజలే కాకుండా కార్లు, ఇతర భారీ వాహనాల ధరలు తగ్గడంతో సంపన్నులు సైతం జీఎస్టీ ప్రయోజనాలు పొందనున్నారు. జీఎస్టీ 2.0 సంస్కరణల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆటోమొబైల్ రంగంపై భారీగా పన్నును తగ్గించింది. ఇప్పటిదాకా 28%గా ఉన్న వస్తు సేవల పన్నును ఏకంగా 18%కి తగ్గించింది. ప్రస్తుతం 2 పన్ను స్లాబులే ఉండటంతో కార్లు, బైకులు, ఇతర వాణిజ్య వాహనాలు 18% స్లాబు కిందకు చేర్చారు. అయితే వ్యవసాయ అవసరాలకు వినియోగించే ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, ఇతర పనిముట్లపై పన్నును మాత్రం 5% స్లాబు కింద మాత్రమే ఉంచారు. దీంతో వ్యవసాయదారులు అధిక ప్రయోజనాలు పొందనుండగా కార్లు, బైకులు కొనాలనుకునే సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు సైతం భారీగా ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. జీఎస్టీ సంస్కరణలతో ధరలు తగ్గడంతో ఆ ప్రయోజనాలను వినియోగదారులకు నేరుగా బదిలీ చేయాలని ప్రముఖ కార్ల కంపెనీలన్నీ నిర్ణయించాయి. ఇప్పటికే Toyota Kirloskar Motor, Tata Motors, Hyundai Motors, Mahindra, Renault, BMW కంపెనీలు తమ కార్లపై తగ్గనున్న ధరలను ప్రకటించాయి. మిగతా కంపెనీలు కూడా తగ్గింపు ధరలను త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఈ నెల 22 నుంచి కార్ల తగ్గింపు ధరలు అందుబాటులోకి రానున్నప్పటికీ సెప్టెంబర్ 6 నుంచి కూడా తగ్గింపు ధరలతో బుక్ చేసుకోవచ్చునని పలు కంపెనీలు ప్రకటించాయి. త్వరలోనే తగ్గిన ధరలను ఆయా కంపెనీల అవుట్లెట్లలో ప్రదర్శించాలని కూడా నిర్ణయించాయి. జీఎస్టీ పన్నును తగ్గిస్తూ నిర్ణయం తీసుకోవడంపై భారత ప్రభుత్వానికి కార్ల కంపెనీలు కృతజ్ఞతలు తెలిపాయి. టయోటా కిర్లోస్కర్ మోటార్ తన కార్లపై జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రయోజనాలను పూర్తిగా కస్టమర్లకు బదిలీ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం సెప్టెంబర్ 22, 2025 నుంచి ఐసీఈ పోర్ట్ఫోలియోలోని అన్ని కార్లకు ఈ తగ్గింపు వర్తిస్తుందని కంపెనీ పేర్కొంది. ఈ సందర్భంగా sales, service, used car business, profit enhancement vice president Varinder Wadhwa మాట్లాడుతూ ఈ చారిత్రాత్మక సంస్కరణకు భారత ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఇది కస్టమర్లకు కార్లను మరింత అందుబాటులోకి తీసుకురావటమే కాకుండా ఆటోమొబైల్ రంగంపై నమ్మకాన్ని పెంచిందన్నారు. పండుగ సీజన్ ముందు ఈ తగ్గింపు ధరలు కార్ల డిమాండ్ను ఖచ్చితంగా పెంచుతుందని ఆశిస్తున్నట్లు తెలిపారు. ప్రయాణికుల వాహనాల ధరలను ఈ నెల 22 నుంచి 75,000 నుంచి 1,55,000 వరకు తగ్గిస్తామని టాటా మోటార్స్ తెలిపింది. జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రయోజనాన్ని పూర్తిగా వినియోగదారులకు బదిలీ చేస్తామని వివరించింది. టియాగో 75,000, టిగోర్ 80,000, ఆల్ట్రోజ్ 1,10,000 వరకు తగ్గుతుందని సంస్థ తెలిపింది. మధ్యశ్రేణి కర్వ్ ధర 65,000 రూపాయలు, కాంపాక్ట్ ఎస్యూవీ పంచ్ ధర 85,000, నెక్సాన్ 1,55,000 తగ్గుతుందని వివరించింది. ప్రీమియం ఎస్యూవీలు హారియర్ ధర 1,40,000, సఫారీ ధర 1,45,000 తగ్గిస్తున్నట్లు కంపెనీ పేర్కొంది. జీఎస్టీ రేట్లు తగ్గిన నేపథ్యంలో హ్యుందాయ్ మోటార్స్ ఇండియా తన అన్ని మోడళ్ల ధరలను 60,640 రూపాయల నుంచి 2,40,000 వరకు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఈ తగ్గింపు సెప్టెంబర్ 22 నుంచి వర్తించనుంది. వెర్నాపై 60,640 రూపాయలు తగ్గింపు ఉండగా, ప్రీమియం ఎస్యూవీ టెక్సన్పై 2,40,000 రూపాయలు తగ్గింపు ఉంది. తాజా సంస్కరణలు ఆటోమొబైల్ సెక్టార్కు ఊపునిస్తాయని కంపెనీ ఎండీ ఉన్సో కిమ్ అన్నారు. ప్యాసింజర్ల బండ్లు ధరలు తగ్గిస్తామని ఇప్పటికే ప్రకటించిన టాటా మోటార్స్ తన కమర్షియల్ వెహికల్స్ రేట్లను 30,000 నుంచి 4,65,000 రూపాయల వరకు తగ్గిస్తామని పేర్కొంది. టయోటా తమ మోడళ్లపై గరిష్టంగా 3,49,000 రూపాయల వరకు ధర తగ్గించింది. ఫార్చ్యూనర్ ధర గరిష్టంగా 3,49,000 తగ్గగా, లెజెండర్ మోడల్ ధర 3,34,000, హైలక్స్ ధర 2,52,000, వెల్ఫేర్ ధర 2,78,000, కామ్రీ ధర 1,01,000 రూపాయలు తగ్గించినట్లు ప్రకటించింది. ఇక ఇన్నోవా క్రిస్టా 1,80,000 రూపాయలు తగ్గగా, ఇన్నోవా హైక్రాస్ ధర 1,15,000 రూపాయలు తగ్గించినట్లు ప్రకటించింది. ఇతర మోడళ్ల ధరలు దాదాపుగా 1,11,000 వరకు తగ్గుతాయని టయోటా ప్రకటించింది. ఇక మహీంద్రా సైతం వివిధ మోడళ్లపై 1,56,000 వరకు తగ్గించింది. ఈ కొత్త ధరలు సెప్టెంబర్ 6 నుంచి అమల్లోకి వచ్చినట్లు ప్రకటించింది. బొలెరో నియో ధర 1,27,000 తగ్గగా, XUV 3XO petrol version 1,40,000, diesel version 1,56,000 తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. థార్ ధర 1,35,000 వరకు తగ్గగా, థార్ రాక్స్ 1,33,000 వరకు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. స్కార్పియో క్లాసిక్, స్కార్పియో ఎన్ ధరలు 1,01,000 రూపాయల నుంచి 1,45,000 వరకు తగ్గిస్తున్నట్లు మహీంద్రా ప్రకటించింది. XUV 700 ధర 1,43,000 వరకు తగ్గనున్నట్లు తెలిపింది. రెనాల్ట్ కూడా తమ మోడళ్ల ధరలను తగ్గించింది. రెనాల్ట్ ధరలు కనిష్టంగా 96,000 రూపాయల నుంచి 96,395 రూపాయల వరకు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఇక BMW ధర ఏకంగా 8,90,000 రూపాయల నుంచి 11 లక్షల వరకు తగ్గే అవకాశం ఉంది. కేవలం కార్ల ధరలే కాదు, బైకులు, ఇతర వాహనాల ధరలు కూడా భారీగా దిగిరానున్నాయి. దీంతో పండుగ సీజన్లో ఆటోమొబైల్ రంగం అమ్మకాల్లో సరికొత్త గణాంకాలను నమోదు చేసే అవకాశం ఉందని చెబుతున్నారు మార్కెట్ వర్గాల నిపుణులు. Bureau report, Doordarshan news.